హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి విష్ణు, మీరు చూస్తున్నారు maaistam YouTube channel. So ఈ రోజు అయితే మనం శ్రీశైలానికి ఆ పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. సో ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's get into the video. Srisailam అతి పురాతన ప్రసిద్ధిగా నిలిచిన శైవ క్షేత్రం. ఆ పరమశివుడు jyothirlingam గా వెలిసిన ఏకైక క్షేత్రం. శ్రీశైలంలో అష్టాదశ శక్తి పీఠాలలో ఒక పీఠం ఇక్కడ ఉంది. ఒకేసారి jyothirlingam shakthipeetam న్ని దర్శించుకునే ఒకే ఒక్క ప్రదేశం. శ్రీశైలంలో భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామిగా వెలిసిన పుణ్యక్షేత్రం. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉన్నాయి. తూర్పు వైపు ఉన్న ద్వారం మహాద్వారం. ఆ తర్వాత నందీశ్వర మండపం, విరాశిరో మండపం, మల్లికార్జున ఆలయం, భ్రమరాంబిక ఆలయం అన్నీ తూర్పు నుండి పడమర వరుసగా ఉంటాయి. వృద్ధ మల్లికార్జున, సహస్రనామలింగ, అర్ధనారీశ్వర, వీరభద్ర, ఉమామహేశ్వర దేవాలయం, పాండవులు ప్రతిష్ఠించిన ఐదు దేవాలయాలు మరియు నవబ్రహ్మాలయాలు ఉన్నాయి. కృతయుగంలో శిలాదుడు అనే ఋషి సంతానం కోసం ఘోర తపస్సు చేశాడు. ఆ ఋషి యొక్క తపస్సుకు మెచ్చి ఆ పరమశివుడు ప్రత్యక్షమై పర్వత నందీశ్వర అనే ఇద్దరు కుమారులను ప్రసాదించాడు. వారిద్దరూ పెరుగుతూ పరమేశ్వరుణ్ణి సేవ చేయడమే పరమ పవిత్రమని భావించారు. ఆ శివుని కోసం తపస్సు మొదలుపెట్టారు. ఆ తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు పర్వతుడు నన్ను పర్వతంగా మార్చి నిత్యం ఆ పరమేశ్వరుడు తనపై నివాసం ఉండమని కోరతాడు. నందీశ్వరుడు, స్వామి మీరు ఎల్లప్పుడూ నాపై యానం చెయ్యాలి అని కోరుకుంటాడు. నందీశ్వరుణ్ణి తన వాహనంగా చేసుకుని శ్రీ పర్వతం అనే పర్వతాన్ని రూపొందించి దానిపైన నివాసం ఏర్పాటు చేసుకున్నాడు పరమశివుడు. ఆ పర్వతం శ్రీ అని, శ్రీగిరి అని శ్రీశైలంగా రూపాంతరం చెందింది. అసలు మల్లికార్జునుడు అనే పేరు ఎలా వచ్చింది? ఆ పేరుకు వెనక ఉన్న రహస్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణానది తీరాన బ్రహ్మగిరిని అనే రాజధానిగా చేసుకుని చంద్రకేతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి సంతానం లేదు. చాలా కాలం తర్వాత ఒక కూతురు పుట్టింది. ఆ అమ్మాయికి చంద్రవతి అనే పేరు పెట్టాడు. ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. ఇంతలో రాజపురోహితుడు జైత్రయాత్రకు ముహూర్తం పెట్టడంతో రాజు తన సైనికులను తీసుకొని బయలుదేరి జైత్రయాత్రకు వెళ్తాడు. అలా ఆ జైత్రయాత్ర రోజులు, రోజుల తర్వాత వారాలు, వారాల తర్వాత నెలలు, నెలల తర్వాత సంవత్సరాలుగా వచ్చాయి. అలా ఈ జైత్రయాత్ర కొన్ని సంవత్సరాలు చేశాడు. కొన్నేళ్ల పాటు రాజ్య విస్తరణకు ఆయన స్వస్తి చెప్పి విరామం ప్రకటించి అనంత విజయాలను సాధించాడు.
రాజు తన సైన్యంతో రాజ్యానికి వస్తూ ఉంటాడు. అనంతపురంలోకి ప్రవేశిస్తూనే ఆయన కన్ను ఒక అందమైన కన్యపై పడింది. బుద్ధి మందగించిన ఆ రాజు ఆ సుందరమైన కన్య చేతిని పట్టుకోబోయాడు. అది చూసిన రాజు భార్య వాదించింది. ఆ కన్య మన కూతురు చంద్రవతి అని తెలియజేసింది. కామానికి వశుడైన చంద్రకేతుడు తన భార్య ఎంత చెప్తున్నా పట్టించుకోలేదు. చంద్రకేతుణ్ణి తన కూతురు ఎంత వేడుకున్నా పట్టించుకోలేదు. ఏండ్ల తరబడి యుద్ధాల్లో గడిపిన రాజుకు కారుణ్యం హరించింది. ఆమెను అస్సలు కనికరించలేదు. కోరికతో చంద్రవతి వెంట పడ్డాడు. ఆమె రాజధాని నుండి అడవి గుండా కృష్ణానది దాటి కొండలోకి పరిగెత్తి ఒక గుహలో దాక్కుంటుంది. చంద్రకేతుడు తరుముతూ ఆ గుహ దగ్గరికే చేరుకున్నాడు. గుహ దగ్గర కాపు కాసి తన కోసం చూస్తూ ఉంటాడు. ఆ గుహలోకి వెళ్ళిన చంద్రవతి ఏడ్చుకుంటూ భయంతో పరమేశ్వరుణ్ణి కాపాడు అని ప్రార్థిస్తుంది. వెంటనే పరమశివుడు ప్రత్యక్షమై ఆ చంద్రకేతుణ్ణి పచ్చటి శిలగా మారిపోవాలని శపిస్తాడు. శిలగా మారిన చంద్రకేతుడు డొర్లుకుంటూ కృష్ణా నదిలో పడిపోవడం వల్ల క్రింద ఉన్న పాతాళగంగ ఇప్పటికీ పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ఆ శబ్దం విన్న చంద్రావతి గుహ నుండి బయటికి వచ్చి చూస్తే ఒక ఆశ్చర్యమైన సంఘటన ఎదురవుతుంది. ఒక గోవు పొదుగు నుండి క్షీరధారల్లో అభిషేకింపబడుతున్న శివలింగాన్ని చూస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన చంద్రవతి అక్కడే తన సిగలో ఉన్నటువంటి మల్లెపూలను తీసుకెళ్లి శివలింగానికి అర్పించి అక్కడ ఒక ఆలయాన్ని నిర్మిస్తుంది. ఆ స్వామివారికి ప్రతిరోజు మేళతాళాలతో పూజిస్తూ మల్లెపూలను సమర్పిస్తూ ఉంటుంది. చంద్రవతి యొక్క భక్తికి మెచ్చిన పరమశివుడు తను సమర్పించినటువంటి మల్లెపూలను తన సిగలో నిలవంకకు సురగంగకు మధ్యన అందంగా ధరించాడు. ఈ విధంగా మల్లికార్జునుడు అనే పేరుతో స్వామివారు అక్కడ కొలువై ఉన్నారు. భ్రమరాంబిక అని ఆ అమ్మవారికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనే విషయాన్ని, దీని వెనుక ఉన్న కథను కూడా ఈరోజు తెలుసుకుందాం. పూర్వం పరమేశ్వరుడంటే అపారమైన ఇష్టము కలిగిన ఒక కన్య ఉండేది. ఆమె పరమశివుడిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది. ఆమెను పరీక్షించడానికి ఆ పరమేశ్వరుడు కలలో, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే ఒక భ్రమరము నీ ముందు రమిస్తుంది. ఆ భ్రమరము ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడ చెట్టు చాటున పొదల్లో నేను ఉంటాను, వచ్చి నన్ను పెళ్ళాడు అని చెప్తారు. ఫ్రెండ్స్, ఒక విషయం గమనించండి. దేవుళ్ళు ఏం చేసినా అది మనకి అంటే లోకానికి తెలియజేయడానికి మాత్రమే చేస్తారు. కలలో కనిపించిన విధంగా ఒక భ్రమరము తన ముందు రమిస్తూ ఉంటుంది. ఆ రమించే భ్రమరమును అనుసరిస్తూ వెళ్తూ ఉంటుంది. అలా కొన్ని రోజుల పాటు ఆ భ్రమరాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉంటుంది. అలా ఆ భ్రమరము ఒక ప్రదేశంలో ఆగుతుంది. ఆ కన్య వెళ్ళి ఆ చెట్టు చాటునున్న పొదల్లో వెతుకుతూ ఉంటుంది. ఆ పొదల్లో ఒక ముసలి వ్యక్తి ఉంటాడు. ఆ కన్య వెంటనే ఇక్కడే ఉంటా అన్నాడు, కానీ ఇక్కడ ఒక ముసలి వ్యక్తి ఉన్నాడేంటి అని ఆలోచిస్తూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ఆ ముసలి వ్యక్తి, ఏంటి పిల్ల వెతుకుతున్నావు, పెళ్ళాడుతా అన్నావుగా, ఇప్పుడు నేను వృద్ధుడినైపోయాను, నేను వివాహానికి తగను అని అంటాడు. వెంటనే ఆ కన్య, స్వామి, నువ్వు ఎలా ఉన్నా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. మీరు ఏ రూపంలో ఉన్నా నాకు మీతో వివాహం కావాలి. స్వామి, మీ లీలలేమిటో నాకు తెలీదా అని అంటుంది. అప్పుడు ఆ పరమశివుడు వృద్ధుడి రూపం నుండి మామూలు రూపంలోకి వచ్చి, నీవు ఈ శ్రీ అనే పర్వతం మీద భ్రమరాంబిక అనే పేరుతో పూజించబడతావు అని వరమిస్తాడు. భ్రమరాన్ని అనుసరిస్తూ వచ్చింది గనుక భ్రమరాంబిక అనే పేరు వచ్చింది. ఆ అమ్మవారిని పరమశివుడు తనలో ఐక్యం చేసుకుంటాడు. శ్రీశైలానికి ఆ పేరు ఎలా వచ్చింది, భ్రమరాంబిక అమ్మవారి పేరు వెనకాల ఉన్న రహస్యమేంటో తెలుసుకున్నారని అనుకుంటున్నాను.
యథో ధర్మ తతో జయ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మన maaistam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.